ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. డిసెంబర్ 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు వార రాశి ఫలితాలు, అలాగే గ్రహ దోషాలు, అలాగే మనకు ఏదైనా సంబంధించిన అంటే రాశి ఫలాలకు సంబంధించిన ఏదైనా సమస్యలు కానీ లేదా మేలు కానీ అటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సమయం మన జీవిత పాఠాలను ఎన్నో బోధిస్తూ ఉంటుంది. మనం ఎన్నో నైపుణ్యాలను మార్చుకునేవారిగా లేదంటే నేర్చుకునేవారిగా మన జీవితంలో ఉంటాం. లేకపోతే చాలా సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏంటంటే ప్రవహించే నది లాంటిదని మార్పు అని చెప్పబడుతుంది. కాబట్టి గ్రహాల్లో మార్పులు ఉంటాయి మరియు రాశి చక్రాలపై ప్రభావం అనేది గణనీయంగా మారుతూ ఉంటుంది. కాబట్టి మరి మీ జీవితంలో ఈ వారంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారంలో చాలా విషయాల్లో శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ వారం మీ తండ్రి ఆరోగ్యం స్థిరంగా ఉండబోతుంది. మీ ఇంటి వాతావరణానికి సంబంధించినంత వరకు ఈ వారం మీరు అభివృద్ధిని చూస్తారు. ఇక పిల్లల విషయంలో మీరు కొంచెం తెలివిగా వ్యవహరించాలి. వారు మీ నిరీక్షణకు అనుగుణంగా ఉండరు. అటువంటి పరిస్థితుల్లో కఠినంగా ఉండటానికి బదులుగా మీరు వారితో ప్రేమతో వివరిస్తూ ఉండాలి. ఈ వారం మీ జీవిత భాగస్వామికి ఎక్కువ సమయం ఇవ్వడానికి ప్రయత్నించాలి. ఇక ఆర్థిక పరంగా ఈ వారం ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక శృంగార జీవితంలో మీరు కొంత కష్టాలను ఎదుర్కోబోతున్నారు. ఇక మీ భాగస్వామి స్వభావంలో దూకుడు కూడా ఉండబోతుంది మీకు. ఇక ఈ వారం ఏంటంటే మీకు లక్కీ డే మంగళవారంగా ఉంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం కుటుంబ పరంగా గొప్పగా ఉండబోతుంది. మీ ఆనందం పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. మీ ప్రియమైన వారితో మీ సంబంధం మరింత బలపడుతుంది. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. తోబుట్టువులతో కొనసాగుతున్న వివాదాలు ముగిసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ వారం మీరు మీ జీవన శైలిలో కొన్ని మార్పులు చేయడానికి ప్రయత్నించాలి. అలాగే మీరు మీ దినచర్యలో ఒక ఎక్సర్సైజ్ని లేదంటే వ్యాయామాన్ని చేర్చుకోవాలి. మీరు వ్యాపారం చేస్తే మీరు ఈ వారం మంచి లాభాలను ఆశించవచ్చు. అయితే దీనికోసం మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులు పురోగతి పొందడానికి అతిపెద్ద బాధ్యతను చేపట్టడానికి సిద్ధంగా ఉండాలి. వారం చివరిలో మీ ఇంట్లో ఆర్థికపరమైన వివాదం ఏర్పడే అవకాశాలున్నాయి. ఇలాంటి సమయంలో తెలివిగా వ్యవహరించాలి మీరు. ఇక మీకు లక్కీ డేగా శనివారం ఉంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారు కళ్లకు సంబంధించిన ఏదైనా సమస్యతో మీరు బాధపడుతూ ఉంటే ఈ వారం సమస్య పెరిగే అవకాశం ఉంది. అజాగ్రత్తగా ఉండకుండా మరియు మీ చికిత్సను పొందడం మంచిది. ఈ వారం మీరు మీ ప్రసంగం మరియు ప్రవర్తనపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు కొంత పెద్ద ఇబ్బందుల్లో పడవచ్చు. ఈ వారం విద్యార్థులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఇష్టమైన కళాశాలలో ప్రవేశం పొందే అవకాశం ఉంది. ఇక విదేశాలకు వెళ్లాలనే మీ కల కూడా నెరవేరబోతుంది. మీరు ఈ వారం మీ ఆఫీసులో మిశ్రమ ఫలితాలను పొందుతారు. మీరు మీ అనుభవంతో మీ సమస్యను పరిష్కరించగలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరిస్థితులు బలంగా ఉండబోతున్నాయి. మీకు లక్కీ డే ఆదివారంగా ఉంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం కొంత ఒడిదుడుకులు ఉన్నాయి. అయితే కొన్ని ఇబ్బందులు అధిగమించబడతాయి. మీరు మీ బలమైన విశ్వాసం మరియు బలమైన ఉద్దేశాలతో ప్రతి సమస్యను పరిష్కరిస్తారు. స్నేహితులతో కొన్ని విభేదాలు తలెత్తే సూచనలు కనిపిస్తున్న వారం మధ్యలో మీ ఆరోగ్యం గురించి మీరు చాలా ఆందోళన చెందుతారు. ఈ కాలంలో కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. ఇక ప్రేమ మరియు ఐక్యత కుటుంబంలో ఉండబోతుంది. మీరు మీ వివాహ జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటే మొదట మీ ప్రియురాలను మృదువుగా చూసుకోవడం నేర్చుకోవడం చాలా మంచిది. ఇక లక్కీ డే ఇక బుధవారంగా ఉంది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఏ విషయంలోనూ ఆశించిన ఫలితాలు అనేవి లేవు. వ్యాపారస్తులకు వ్యాపారంలో చాలా అడ్డంకులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. దీంతో వారు నిరాశ చెందుతారు. ఎక్కువ సమయం మీరు ఒత్తిడికి లోనవుతారు. కుటుంబం పట్ల శ్రద్ధ చూపలేరు. మీ ఇబ్బందులు పెరిగే అవకాశం ఉన్నందున సానుకూలంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఇక వారం మధ్యలో మీరు మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలను పొందవచ్చు. మీరు విద్యార్థి అయితే మరియు మీ పరీక్షల తయారీలో నిమగ్నమైతే ఈ వారం మీరు కష్టమైన అంశాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఇక ఆర్థికంగా కొంత ఇబ్బంది కూడా ఉంటుంది. మీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తే చాలా చాలా మంచిది. మీ లక్కీ డే సోమవారంగా ఉంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు ఈ వారం ఏ విషయమైన నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచించాలి. మీ ఒక తప్పు చర్య మీ ప్రియమైన వారి నుండి మిమ్మల్ని దూరం చేస్తుంది. ఇది కుటుంబానికి లేదా ఇంటికి సంబంధించిన విషయమైనా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరపడకపోవడమే మంచిది. కార్యాలయంలో మీకు కొన్ని ప్రధాన బాధ్యతలు రావచ్చు. మీ ఉన్నత అధికారుల అంచనాలకు అనుగుణంగా జీవించడానికి ప్రయత్నించాలి. వ్యాపారులు తమ పోటీదారుల నుండి ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఇంటి వాతావరణం సరిగ్గా ఉండదు. ఆర్థిక పరంగా ఈరోజు సాధారణంగా ఉండబోతుంది. మీకు లక్కీ డే గురువారంగా ఉంది. ఇక తులారాశి. తులారాశి వారు ఈ వారం ఈ వ్యాపారంలో ఏదైనా పెద్ద ప్రయోజనం ఆశించినట్లయితే మీరు మీ వ్యాపార భాగస్వామితో కలిసి ఉండాలి. ఉద్యోగులు మంచి ఫలితాలను పొందవచ్చు. వారి ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక కుటుంబ జీవితంలో శాంతిని నెలకొల్పడానికి మీరు అందరితో మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఇక ప్రేమ వివాహ జీవితంలోనే ఉండబోతుంది. మీరు విద్యార్థి అయితే మీ దృష్టి సరదాగా ఉంటుంది. కాబట్టి మీ అధ్యయనాలు అంతరాయం కలిగించే సూచనలు కల్పిస్తున్నాయి. ఇక మంచి భవిష్యత్తు కోసం మీ కలలు నెరవేర్చడానికి మీరు చాలా కష్టపడాలి. ఇక ఆర్థిక పరంగా మిశ్రమంగా ఉండబోతుంది. అలాగే మీరు పొదుపుపై దృష్టి పెడతారు. ఇక లక్కీ డే ఆదివారంగా ఉంది.
ఇక vruchika rasi వారికి ఈ వారం ఆరోగ్యం చాలా మెరుగుపడే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా ఏదో ఒక వ్యాధితో బాధపడుతుంటే ఈ వారం మీ ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సమస్యలు ముగుస్తాయి. రిలేషన్షిప్ లో అనుకూలంగా ఉంటుంది. ఇక జీవిత భాగస్వామితో సంబంధాల్లో సామరస్యం ఉంటుంది. శృంగార జీవితం గురించి మాట్లాడితే మీ బిజీ పని షెడ్యూల్ కారణంగా మీరు ఈ వారంలో చాలాసార్లు మీ భాగస్వామిని కలవలేకపోవచ్చు. ఇక లక్కీ డే సోమవారంగా ఉంది. ఇక ధనుసు రాశి, ఈ వారం ధనుసు రాశి వారికి ఆర్థిక పరంగా బలోపేతం అవ్వడానికి కష్టపడాల్సిన అవకాశం ఉంది. వారం మధ్యలో మీ కృషి విజయవంతమవుతుంది. మీరు ఆశించిన విధంగా ఫలితాలను పొందుతారు. దయచేసి పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఈ సమయంలో మీ తల్లి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఈ వారం వివాహితులకు ఆనందంతో నిండి ఉంటుంది. మీరు మీ కుటుంబంతో సెలవు కోసం పట్టణం నుండి బయటకు వెళ్ళవచ్చు. చాలా కాలం తర్వాత పిల్లలతో అలాంటి సరదా సమయాన్ని గడిపిన తర్వాత మీరు మానసికంగా ఆనందపడతారు. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఇక లక్కీ డే శనివారంగా ఉంది. ఇక makara rasi, ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో ప్రతికూలంగా ఉంటుంది. మీ ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ పనిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. మీరు మీ ఆలోచనలు మీ జీవిత భాగస్వామితో పంచుకోవాలి. మీరు మీ భాగస్వామితో కలిసి ఉండడం చాలా సంతోషంగా ఉండబోతుంది. ఇక ఈ వారం ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసికంగా మీరు చాలా బలంగా ఉంటారు. మీ నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. ఆర్థికంగా ఈ వారం ప్రత్యేకంగా ఏమీ అనేది కనిపించట్లేదు. చిన్న ప్రయాణం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ లక్కీ డే శుక్రవారంగా ఉంది. ఇక kumbha rasi, ఈ రాశి వారు ఎంత విలువైన వారో ప్రజలు మీ విశ్వసనీయతను తెలుసుకోవడం ప్రారంభిస్తారు. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. ఇక ఇతర వ్యక్తుల వ్యక్తిగత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. ఆర్థిక పరంగా ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. మీరు పాత పెట్టుబడుల నుండి లాభం పొందే అవకాశం ఉంది. మీరు ఒంటరిగా ఉండి భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే మీరు దీనికి కొంత సమయం వేచి ఉండాలి, ఎందుకంటే దీనికి సమయం సరైనది కాదు. ఇక లక్కీ డే మంగళవారంగా ఉంది. ఇక meena rasi వారు చాలా కాలం తర్వాత పని విషయంలో చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మీ పనితీరును మెరుగుపరుస్తుంది. అలాగే మీ తెలివితేటలు మరియు అవగాహన కారణంగా మీరు క్లిష్ట పరిస్థితులను సులభంగా ఎదుర్కోగలుగుతారు. మీ వ్యాపారానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది అని నిరూపించుకోగల కొన్ని ముఖ్యమైన వ్యక్తులను, వ్యాపారవేత్తలను కలుసుకోవచ్చు. ఇక మీరు మీ కుటుంబ అవసరాలపై శ్రద్ధ వహించాలి. వారికి మీ ప్రేమ మరియు సహకారం కూడా అవసరం. ఇక వివాహిత జంటలు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్న శుభవార్తను ఈ వారం వినే అవకాశం ఉంది. మీ పొదుపు అలవాటు మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుంది. ఈ వారం వ్యక్తిగత జీవితాన్ని చాలా ముఖ్యమైనదిగా ఉన్నది. ఈ వారం విద్యార్థులకు చాలా శుభం కానుంది. లక్కీ డే గురువారంగా ఉన్నది. సో ఫ్రెండ్స్, మరి ఈ వారంలో ఉండే అన్ని రాశి ఫలితాలు ఇవి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఇది గ్రహాలను బట్టి, గ్రహ దోషాలను బట్టి చెబుతున్న విషయం. ఇది ఒక అంచనా వేసుకొని మీరు కూడా మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళడం చాలా మంచిదని చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.